కొన్ని కొన్నిసార్లు న్యాయస్థానాల స్పందన చాలా ఆసక్తికరంగా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని పిటిషన్లేమో ఎన్నిసార్లు అయినా విచారణలు వాయిదాలు పడుతూ ఉంటాయి. కొన్నిసార్లు విచారణ వాయిదాలు పడ్డప్పుడు వాయిదా పడ్డానికి కారణమైన వాళ్ళ మీద న్యాయస్థానాలు ఆగ్రహంతో స్పందిస్తూ ఉంటాయి. చాలా చాలా రేర్ కేసులో మాత్రమే కొందరికి ఫైన్లు వేస్తూ ఉంటారు. తాజాగా అటువంటి రేర్ కేసు ఇది కూడా. జయమంగళ వెంకటరమణ అనే ఒక ఎమ్మెల్సీ ఉన్నారు కదా, ఫస్ట్ తెలుగుదేశం పార్టీ, తర్వాత ఆయన వైసీపీలోకి వెళ్ళారు. వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. ఇరవై నాలుగు ఎన్నికల వైసీపీ ఓడిపోగానే ఆయన మళ్ళీ ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. వచ్చేసి ఎమ్మెల్సీకి కూడా రాజీనామా చేశారు. అయితే ఈ రాజీనామా చేసిన వాళ్ళ ఎమ్మెల్సీ అంటే వీళ్ళ రాజీనామాలు ఇంకా ఆమోదించలేదు. అందుకని చెప్పి ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు, నా రాజీనామా ఆమోదించండి అని. ఈ క్రమంలో ఆ పిటిషన్ ఇంతకుముందు విచారణ వచ్చిందట. గౌరవనీయులైన జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ గారు ఆ పిటిషన్ విచారిస్తూ ఉన్నారు. విచారణకు వచ్చిందట. మరి అది మళ్ళీ వాయిదా పడిందట. తాజాగా మళ్ళీ ఆ పిటిషన్ విచారణకు వస్తే శాసనమండలి చైర్మన్ తరపు న్యాయవాది దీని మీద కౌంటర్ దాఖలు చేస్తాం, మాకు కాసింత టైం కావాలి అని చెప్పి అడిగారు. శాసనమండలి తరపు న్యాయవాది మాకు కాసింత టైం కావాలి, కౌంటర్ దాఖలు చేస్తాము అని. సో హైకోర్టు న్యాయమూర్తి గారు దీని మీద ఆగ్రహం ప్రదర్శించారు. ఇప్పటికే టైం ఇచ్చాం కదా, మళ్ళీ కౌంటర్ దాఖలు చేసే టైం అంటారేంటి, మా టైం వేస్ట్ అవుతూ ఉంది, కాబట్టి మీరు కోర్టు ఖర్చుల కింద పదివేల రూపాయలు డిపాజిట్ చేయండి అని చెప్పి శాసనమండలి న్యాయవాదికి పదివేల రూపాయలు డిపాజిట్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది court, high court. Legal service అథారిటీగా పదివేల రూపాయలు డిపాజిట్ చేయండి అని ఆ విధంగా ఆదేశాలు ఇచ్చి తదుపరి విచారణ ఇరవై రెండవ తేదీకి వాయిదా వేసింది. మామూలుగా టైం అడిగినప్పుడు, విచారణలు వాయిదా అడిగినప్పుడు మామూలుగా న్యాయస్థానాలు ఆ వాయిదా ప్రకారం గడువిచ్చుకుంటూ వెళ్తూ ఉంటారు. చాలా రేరెస్ట్ కేసులో మాత్రమే ఈ విధంగా ఫైన్లు వేస్తూ ఉంటారు, టైం అడిగినందుకు కోర్టు సమయం వృధా చేశారు అని. మరి దీనికంటూ స్పెసిఫిక్గా ఎప్పుడు ఫైన్ వేయాలి, ఎప్పుడు వేయకూడదు, ఇటువంటి వాటికి ఏమి గైడ్ లైన్స్ అనేవి ఉండకపోవచ్చు. కానీ న్యాయమూర్తి గారు ఆ సందర్భాన్ని ఏ విధంగా చూస్తారు అని చెప్పి బహుశా సిచ్యువేషన్ మీద ఆధారపడి ఉండొచ్చేమో. కౌంటర్ దాఖలు చేయమని టైం అడిగినటువంటి శాసనమండలి చైర్మన్ తరపు న్యాయవాదికి పదివేల రూపాయలు ఫైన్ విధించడం ఇంట్రెస్టింగ్ అనిపించింది.